చేసుకోండి ప్రభా, వారి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. రాబో రోజుల్లో అయ్యా 7, 8, 9 తారీఖులో గోడమడిపాడులో జరిగేటువంటి కూడికను కూడా మీరు ఆశీర్వదించిన వారై దీవించిన వారై ఉన్నందుకు స్తోత్రాలే. అదిగో మేము చూడగలుగుతున్నాం అక్కడ ప్రభు అనేకులు వచ్చి ప్రభు నీ వాక్యం వినడానికి నాయన కృపను అనుగ్రహిస్తున్నావు. నిజమే ప్రభు, వందనాలైనా. అలాగే స్టాలిన్ గారు ఎంత ప్రయాస ప్రభు తండ్రి అయ్యా, ప్రార్థనా వీరుల యోధుల సహవాసమని ఏర్పాటు చేసుకున్నటువంటి సంగతి మీకు తెలిసి ఉంది కదయ్యా. మేము ఎక్కువ ప్రార్థనలో గడపడానికి నాయన సహాయం దయచేయమా ప్రభువా. ప్రార్థనలో నాయన నీ పాదములో నిలిచి ఉండడానికి సహాయం దయచేయండి నాయన. అనేకమైన వ్యాపకాల్లో మేము ఉంటున్నాం, సోమరులుగా ఉంటూ ఉన్నాం నాయన. అయ్యా క్షమించండి, మన్నించండి. ప్రార్థన, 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 ఆ ప్రార్థనలో మేము ప్రభావం మునిగి ఉండడానికి కృప దయచేయండి. ఒకరినొకరు హెచ్చరించుకుంటూ ఒకరి పట్ల ఒకరు ప్రేమ కలిగిన వారమై ఉండడానికి, మీ కృప నుండి తొలగిపోకుండా ఉండడానికి, పరిశుద్ధత కలిగి జీవించడానికి నాయన ఓ కృపను అనుగ్రహించండి. చేదైన వేరు మాలో మొట్టమొదటిగా మొలవకూడదు అయ్యా. ఒకవేళ అలాగే జరిగితే ప్రభా సంఘమంతా ప్రభా.